హాయ్ అండి అందరికి. ఇవాళ మా అమ్మాయి birthday అండి. అందరూ కేక్ కటింగ్ చేయిస్తారు, నేను కానీ స్పెషల్గా మనకు పట్టు చీరలు బేలైతే కటింగ్ చేపిస్తున్నా. 1500 అమ్మే పట్టు చీరలు ఈరోజు మా అమ్మాయి birthday special కింద ఓన్లీ 1250 రూపాయలకి ఇచ్చేస్తున్నాము. కేక్ అయితే కటింగ్ చేపిస్తున్నా. చప్పట్లు కొట్టురా నువ్వు కూడా. చాలా చాలా ఎగ్జైట్మెంట్గా ఉంది. కొత్త బేలు, మంచి కలెక్షను, ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు శారీస్ హాఫ్ అండ్ హాఫ్ రేట్లు అయితే ఇచ్చేస్తున్నామండి. మా అమ్మాయి బర్త్డేకి స్పెషల్గా ఇస్తున్న గిఫ్ట్ అనుకోండి. ప్రతి ఒక్కళ్ళు అయితే మంచిగా బుక్ చేసుకోండి. చాలా అంటే చాలా కలెక్షన్ ఉన్నాయి పట్టులో. పట్టు అయితే ఓపెన్ చేస్తున్నాము. ఫస్ట్ శారీ ఏది వస్తుందో. టుడే ఆఫర్ కింద కేవలం, సారీ, టుడే ఆఫర్ కింద కేవలం 1250 అండి. శారీస్ మాత్రం ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ వచ్చినాయి. లైవ్ కూడా పెడతాము, ఎందుకంటే చిన్న షార్ట్లు ఎన్ని కవర్ కావు కాబట్టి లైవ్ కూడా పెడతామండి. కలర్ కాంబినేషన్ మాత్రం చాలా బాగుంది. స్పెషల్ గిఫ్ట్ కింద 1250. ఓకేనా? వీడియో వస్తే ఒక చిన్న లైక్ చేయండి. మా అమ్మాయికి అయితే birthday శుభాకాంక్షలు అయితే అందరికి చెప్పండి ఫ్రెండ్స్.
నా birthday, అందరు నన్ను బ్లెస్ చేయండి. వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. Bye friends.
Bye అండి, బాయ్.